హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నిన్న నిన్నటి వీడియోలో మన గార్డెన్లో మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ కూడా చక్కగా పెంచుకుంటున్నాం, ఎలా వాడుకోవాలి, ఎందుకు వాడుకోవాలి అనేది కూడా మనం వీడియో చేసాము. ఇంకా ఉన్నాయి మెడిసినల్ ప్లాంట్స్ ఉంటే ఏం చేసామంటే ఇంకా లెంత్ అయిపోతుంది వీడియో, రేపు కొన్ని విషయాలు కొన్ని రేపు కొన్ని మొక్కలు చూద్దామండి అన్నాం కదా. అయితే నాకు ఎక్కువ మంది కామెంట్ చేస్తుంది మాత్రం నల్ల పసుపు గురించి అండి. ఇది కూడా ఒక మంచి మెడిసినల్ ప్లాంట్. పసుపు మాకు మెడిసినల్ ప్లాంటే. మామూలు వంటల్లో చక్కగా పూర్వీకులు మనకు అలవాటు చేస్తారు, వంటల్లో అన్నింటిలో పసుపు వేసుకుంటాం, చక్కగా పూజలకు ప్రధానంగా వాడేది పసుపు. అలాగే దానిలో ఇంకా నల్ల పసుపు, పసుపులో చాలా రకాలు ఉన్నాయండి. నల్ల పసుపు, కస్తూరి పసుపు, ఇలాగే మామూలు పసుపు, అన్ని చాలా రకాలు ఉన్నాయి. మనం మన గార్డెన్లో మనం పండించుకుంటుంది చక్కగా చాయ్ పసుపు, మనం వంటల్లో వాడుకునే పసుపు అది పండించుకుంటున్నాము. దాంతో పాటుగా నల్ల పసుపు. అసలు ఈ నల్ల పసుపు ఎందుకు, ఏం చేయాలి, తినొచ్చా తినకూడదా, అది మీద చాలా సందేహాలు ఉన్నాయేమో మాకు చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇది కూడా ఒక మెడిసినల్ ప్లాంటే కాబట్టి ఈరోజు ఈ మెడిసినల్ ప్లాంట్ గురించి చెప్పబోతున్నాను. నల్ల పసుపు అనేది ఏంటంటే ఎక్కువగా ఈ దుంపలను ఈ దుంపలను ఎక్కువగా వీళ్ళు క్యాన్సర్ పేషెంట్స్కి మందుగా తయారు చేస్తారటండి. మందును తయారు చేయడానికి ఆ కంపెనీ వాళ్ళు ఎక్కువగా దీన్ని కొనుక్కుంటారట. ఈ దుంపల్ని ఏజెన్సీలో విపరీతంగా పండిస్తారండి. నల్ల పసుపు పండించినప్పుడు ఆ మెడికల్ కంపెనీ వాళ్ళు ఎక్కువ దాన్ని కొనుక్కెళ్తారంట. కొనుక్కెళ్ళి దాని నుంచి మేము మందు తీసి క్యాన్సర్ పేషెంట్స్కి మందుగా తయారు చేస్తారు దీని నుంచి అనేది నాకైతే తెలిసిన విషయం. అలాగే అయితే ఇప్పుడు మనం మనం ఇప్పుడు ఈ కొంచెం ఈ టబ్బులో పెట్టాను, ఒక యాభై రూపాయల టబ్బులో పెట్టుకున్నాము. ఎందుకు కొంచెం చాలు మనకి, ఇది వంటల్లోకి వాడం కదా అనేసి యాభై రూపాయల టబ్బులో పెట్టాను. పెట్టో రెండు నెలలు అవుతుంది, మంచిగా ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇది కూడా మన గార్డెన్లో ఉండడం వల్ల దీని గాలి మనకు మంచిది. దీని అదే ఇది ఒక మెడిసిన్ ప్లాంటే కాబట్టి. అదే కాకుండా దుంపలు దుంపలు ఏం చెయ్యాలని అనేసి అంటే మామూలు పసుపు పసుపు ఆడించుకుంటున్నాం కానీ దీన్ని కూడా పసుపు ఆడించుకోవాలండి. ఆడించుకోవచ్చు, లేదా పచ్చి దుంపలైనా కూడా మనం మనకి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకోవచ్చు. పచ్చి దుంపల్ని చక్కగా అరగతీస్తే గంధంలాగా వస్తుంది. పసుపు అరగతి ఏ దుంప అరగతీసిన గంధంలాగా వస్తుంది కదండి. అలా వచ్చినప్పుడు దాన్ని చక్కగా స్కిన్ ఎలర్జీలకు వాడుకోవచ్చండి. స్కిన్ ఎలర్జీస్, దురదలు, కురుపులు, తర్వాత గజ్జి, తామర అలాంటివి వస్తుంటాయి కదా, వాటికి చక్కగా అలా గంధం అరగతీస్తుందని ప్యాక్ వేసేస్తే ఒక నాలుగైదు రోజులు కంటిన్యూగా ఉదయం సాయంత్రం ప్యాక్ వేస్తే చక్కగా తగ్గిపోతుందని అది ప్రాక్టికల్ చేశాను, చాలా బాగా తగ్గుతుంది. అలాగే కొన్ని దుంపలు దాచుకొని కొన్ని దుంపలు పౌడర్ చేసి ఉంచుకున్నాం అనుకోండి, అంటే ఎక్కువ మీరు నిల్వ చేయలేము. పచ్చి దుంపలు కొంతకాలమే ఉంటాయి, ఎక్కువ ఉండవు, పాడైపోతాయి అన్నమాట. ఇంకెక్కువ సంవత్సరాలు ఉన్న సంవత్సరాలు సంవత్సరాలు ఏమి ఉండవు. పౌడర్ మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది. ఆ పౌడర్ని చక్కగా మనం ఈ దుంపలు మనం పసుపు ఎలాగ ఆడించుకుంటున్నామో ఈ దుంపలు కూడా సన్నగా తరిగి కట్ చేసి నీళ్ళలో ఆరబెట్టుకొని ఎండలో ఒకరోజు ఆరబెట్టేసి గట్టిగా శుభ్రంగా తయారైన తర్వాత మిక్సీ పట్టేసుకుని ఒక చిన్న డబ్బా పౌడర్ తయారు చేసి ఆ డబ్బాని ఎయిర్ టైట్ కంటైనర్లో మన పౌడర్ రెడీ మనం దాచుకొని దాన్ని ఫ్రిడ్జ్లో దాచేసుకున్నాం అనుకోండి, చాలా సంవత్సరాలు మనకు నిలవ ఉంటుంది, దానిలోని మెడిసిన్ వాల్యూస్ పోకుండా ఉంటాయి. అయితే ఆ పౌడర్ని ఏం చెయ్యాలి, ఆ పౌడర్ని చక్కగా మనకి ఎక్కడ తెగిన గాయాలు, కాలిన గాయాలు, ఎలర్జీస్ వాటి మీద చక్కగా మనం ఈ పౌడర్ని అంటించామనుకోండి, ఆ రసి కారుతున్నవి, తర్వాత చీమ పట్టిన కురుపులకు కూడా ఈ నల్ల పసుపు అంటిస్తేనండి అద్భుతంగా పనిచేస్తుంది. చక్కగా మామూలు పసుపు కన్నా ఈ పసుపు అద్భుతంగా పనిచేస్తుంది. నేనైతే ఆ విధంగా వాడుకుంటున్నాను చర్మ వ్యాధులకి. అలాగే దీన్ని కాస్మెటిక్స్లో కూడా వాడతారనేసి నాకు తెలుస్తే, అది ఎలాగ వాడాలో నాకైతే తెలియదు. నాకు తెలిసిందల్లా కూడా పచ్చిదుంపలు కొన్ని దాస్తాను. ఎందుకు అవసరమైతే దాన్ని ఎవరికైనా కావాలంటే ఇస్తున్నాము, దాన్ని అరగదీసి ప్యాక్ వేసుకుని ఎలర్జీస్ తగ్గించుకోవడానికి.
లేదు అనేసి మన టైం వచ్చినప్పటికి మనకి ఫిబ్రవరిలో దీన్ని హార్వెస్ట్ చేస్తాము, మళ్ళీ ఐదో నెలలో పెట్టేస్తాం. ఈ మూడు నెలలు ఎవరైనా అడిగితే ఇస్తాము, లేదనేసి చక్కగా మనం పెట్టేస్తాం, మనం పెట్టేసుకోవచ్చు, మనం మళ్ళీ సీడ్ కింద పెట్టేసుకోవచ్చు. అందులో సగం దుంపలు కొంచెం డబ్బాకి పౌడర్ చేసి ఉంచుకుంటున్నాం. ఎందుకు ఎక్కడ తెగిన గాయాలు వాటికి ఆయింట్మెంట్లు ఏమీ అక్కర్లేదండి. హాస్పిటల్కి అసలు మరీ ఇంకేదో మనకి ఇబ్బంది అనిపిస్తే వెళ్ళాలే తప్ప నాకైతే మాత్రం పెట్టినప్పుడు మాత్రం మంట వస్తుందండి, కొంచెం మంట వస్తుంది, అబ్బా అంటారు మా మనవాళ్ళు, తెగిపోయి పడిపోతారు, తెగ్గొట్టేసుకుంటారు, చిన్న చిన్న ముక్కలు ఊడిపోతాయి ఇక్కడ పిల్లలు పడిపోయినట్టు ముడుకులకి వాటికి. అలాగా పెట్టినవాడు అబ్బా అంటారు, తర్వాత నొప్పి కూడా తగ్గిపోతుందండి. పెట్టినప్పుడు చిన్న మంట వస్తుంది, తర్వాత తగ్గిపోతుంది, నొప్పి తగ్గుతుంది, పుండు తగ్గుతుంది, త్వరగా మానిపోద్ది. చాలా మంచి ఔషధ గుణాలు దీనిలో ఉన్నాయి. కడుపులోకి తీసుకోవడం అయితే మాత్రం నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిసి దీన్ని తీసుకోవచ్చు అని ఏమైనా తెలిస్తే మాత్రం నాకు చిన్న కామెంట్ చేయండి. నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను, కానీ ఎవరు చెప్పడం లేదు, మనం కడుపులోకి వాడచ్చా లేదా నాకు కూడా తెలియదు. అందుకు ఈ విధంగా మనకి తెగిన గాయాలకి వాటికి పనికొస్తుంది కదా నల్ల పసుపు. అలాగే లక్ష్మీప్రదం కూడానండి. నల్ల పసుపు మనం పెంచుకోవడం వల్ల లక్ష్మీప్రదము. ఆ పసుపు కొమ్ములు దేవుడి మూల అలా కూడా చిన్న పసుపు గుడ్ల మూట కట్టు కూడా దాచుకుంటారు, బీరువాలో పెట్టుకుంటారు, గుమ్మానికి కట్టుకుంటారు. తర్వాత ఈ పౌడర్ని, ఈ నల్ల పసుపు నల్ల పసుపుని చక్కగా కుంకుమ పూజలు కూడా వాడతారని తెలుస్తుంది నాకైతే మాత్రం, అమ్మవారి పూజలకి వాటికిను అలా కూడా వాడుకుంటారట. ఆ విధంగా నేనైతే నల్ల పసుపు మాత్రం పండించుకుంటున్నాం మనం. కాబట్టి ఇది కూడా ఒక మంచి మెడిసినల్ ప్లాంటే. అలాగే ఇంకా నెక్స్ట్ ఇంకో మెడిసినల్ ప్లాంట్ అంటే ఇదిగోండి, ఇది ఛాయ మానస దీని పేరు. ఇది చక్కగా మనకి నార్త్ they రాష్ట్రాల్లో అక్కడైతే దీన్ని మంచిగా ఎక్కువ వాడతారు. మనకైతే పరిచయం లేని ఆకుకూర. నాకు మాత్రం అను పేర్లా గారు ఇచ్చారనమాట. శ్రీకాకుళంలో మన గార్డెనింగ్ ఫ్రెండ్ ఉన్నారు కదా, అక్క అంటారు నన్ను, ఆవిడ ఇచ్చారనమాట. ఇది మంచి ఆకుకూర అటండి. దీన్ని చక్కగా దీన్ని ఆకుకూరగా తీసుకోవాలట. ఛాయ మనస దీని పేరు. దీన్ని ఏంటనేసి అంటే ఇది చక్కగా ఆకులు హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్ అటండి. ఇది ఏంటంటే శాకాహారులకు మాత్రం ఇది మంచి ఆహారం అనేది చెప్పొచ్చు. దీన్ని చక్కగా తీసుకోవడం వల్ల ప్రోటీన్, ఆకుకూరలో ప్రోటీన్ అనేది తక్కువ. మనకి దేనిలో ఉంటుంది, చిక్కుడు గింజలు వాటిలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. అలాంటిది దీనిలో ఈ ఆకుకూరలో ప్రోటీన్ ఉంటుందటండి. కాబట్టి దీన్ని ఆహారంలో భాగంగా చేర్చుకోవడం వల్ల మనకి ప్రోటీన్ లేని ఇబ్బంది అయితే ఉండదు. మాంసాహారం తినని వాళ్ళకి ఇది మంచి రెమెడీ. అలాగే దీన్ని ఎలా చేసుకోవాలంటే ఈ ఆకులు సన్నగా తరిగి చక్కగా నీళ్లు పోసి ఉడికించి ఆ నీళ్ళు పారబోసేసి ఆ ఆకుకూరను మనం కూరగా చేసుకోవాలి. అలాగే వండే పాత్ర కూడా సిల్వర్ పాత్రలో వండకూడదు. మట్టి, సిల్వర్, మట్టి, స్టీలు వాటిలో వండుకోవచ్చు తప్ప సిల్వర్ దాంట్లో దీన్ని వండకూడదండి. అంటే దీనికి ఏదో ఆకర్షణ శక్తి ఆ సిల్వర్ని తీసుకోవడం అలా అవుతుందేమో మరి నాకైతే తెలీదు. ఆ విధంగా దీన్ని సిల్వర్ పాత్రలో తప్ప ఇంక దేనిలోనైనా వండుకోవచ్చు అనమాట. స్టీలు మట్టే వండాలండి, ఇంక లోహం దేంట్లోనే ఇంకా దాన్ని వండకూడదు. స్టీల్లో వాడుకోవచ్చు. స్టీలు మట్టి, మట్టి ఇప్పుడు మనకు లేవు, ఇప్పుడు అందరూ మళ్ళీ ఓల్డ్ ట్రెండ్ మళ్ళీ వస్తుంది, మట్టి పాత్రలు వాడుతున్నాం చక్కగా అన్నిటికీను, వంట అందులో వాడుకోవచ్చు. ఇది ఒకటి అనమాట. ఈ విధంగా మనకి గార్డెన్లో ఏంటంటే మంచి మంచి మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ విధంగా మనం అప్పుడప్పుడు ఎక్కడెక్కడ సేకరించి అన్ని దాచుకొని మనం మంచిగా వాడుకుంటున్నాం. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది అన్నపూర్ణ అండి.
నిజంగా అన్నపూర్ణ ఈ మొక్క మాత్రం పేరు ఎలా పెట్ట, అసలు మన పెద్దలు పేర్లే భలే పెడతారండి, అసలు అంత కనెక్టింగ్ అనమాట. అన్నపూర్ణ అంటే అన్నం పెట్టేది, అన్నంలో నీ ఆకేసుకుంటే వస్తుందండి ఇంకా స్మెల్, ఉడుకుతున్నప్పుడు ఇల్లు అంతా స్మెల్లే. ఇది ఒక మంచి మెడిసినల్ ప్లాంట్. ఇది కూడా రెండు ఆకులు ఇప్పుడు ఇలాగ ఉందండి ఈ రేఖ ఇలాగా. దీన్ని చక్కగా ఒక నాలుగు ముక్కలు ఎంతేసి ముక్కలు కట్ చేసేసి బియ్యం కడిగేసి నీళ్ళలో వేసేసి చక్కగా అన్నం వండుకొని, అన్నం వండేసిన తర్వాత మళ్ళీ ఆ ఆకు తీసి బయట పడేసి అన్నం తినాలండి. ఆ అన్నం ఉడుకుతున్నప్పుడు కూడా మంచి స్మెల్, బాస్మతి రైస్ స్మెల్ వస్తుంది. నేనైతే మాత్రం కుక్కర్ పెట్టనండి అన్నాన్ని, అత్తేసి వండుకుంటాం, అందులో వేసేస్తాను. అన్నం తయారైపోతే తీసి పక్కన పడేస్తాం. తినే ముందు ఆకును తినకూడదనమాట. మనం వండుకుంటే అందులోకి దీని ఫ్లేవర్ అందులోకి వెళ్తుంది. బాస్మతి రైస్ స్మెల్లే కాకుండా మంచి ఆరోగ్య రహస్యాలు కూడా దీనిలో ఉన్నాయి. దీనిలో బియ్యంలోని కెమికల్ని తీసే గుణం కూడా ఉందటండి. మనం కూరగాయలు ఆర్గానిక్ పండించుకుంటున్నాం, బియ్యం పండించుకోలేం కదా. బియ్యం మళ్ళీ మనం మార్కెట్ నుంచే తెచ్చుకుంటాము. దానిలో దానిలో యాకేయడం వల్ల దానిలో ఉన్న విషాన్ని కూడా తీసే గుణం దీనిలో ఉందట. అందుకు ఆకును తినొద్దు, వండిన తర్వాత బయట పడేయమంటారు. ఆ విధంగా వాడుకోవచ్చు. దీనిలో అన్నంలోనే కాకుండా బిర్యానీలో కూడా వేసుకుంటామండి. ఇందులోని బిర్యానీ కూడా మంచి బాస్ బాస్మతి స్మెల్ రావాలి కదా. కానీ ఇంకా విచిత్రం ఏంటంటే ఈ ఆకుని చూస్తే అసలు ఎటువంటి స్మెల్ ఉండదండి. ఎంత పీల్చినా కూడా ఏంటి ఏమంటారు, ఏ వాసన లేదు అనుకుంటాం, కానీ దీన్ని ఉడికితేనే వస్తుందండి దీనిలో స్మెల్ అయితే మాత్రం. ఇలా మామూలుగా చూస్తే అసలు ఏదో మామూలు ఆకు పసరా ఎలాగ వాసన వస్తుంది అలాగే వస్తుంది తప్ప ఇంకెటువంటి స్మెల్ ఉండదు. బాస్మతి రైస్ స్మెల్ మాత్రం ఉడుకుతున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా వస్తుంది. మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ అండి. ఇది గార్డెన్లో మనందరం పెంచుకోవాల్సిన మొక్క. చాలా ఇది రేర్ కలెక్షన్ ఏదో చాలా మందికి ఇచ్చాను. ఒక్క మొక్క తీసుకొచ్చాను, పిలకలు వస్తూ ఉంటే చాలా మందికి ఇచ్చాను అనమాట. చక్క రోజు ఇది అన్నపూర్ణేనండి, మాకు అన్నమే ఇది, అన్నం పెడుతున్న అన్నపూర్ణే. మా అన్నంలో రోజు దీన్ని ఆహారంలో భాగంగా దీన్ని చక్కగా చేర్చుకున్నాం అనమాట. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ మా గార్డెన్లోని. అలాగే మా గార్డెన్లో ఇది ఒకటి మెడిసినల్ ప్లాంట్ అండి. ఇది లక్ష్మణ ఫలం చెట్టు అండి. ఇది కింద భూమి మీద వేస్తే చాలా పెద్ద చెట్టు అయిపోద్ది. నేను మాత్రం ఇదిగోండి ఈ నిలువు టబ్బు ఉంటాయి కదా, నూట యాభై రూపాయలు నిలువు టబ్బులు ఉన్నాయి కదా, దీనిలోనైతే పెట్టుకున్నాము. మంచి బలంగా బాగా పెరుగుతుంది. అంటే కాయలు మరి మన టబ్బులో వస్తాయో రాదో నాకైతే తెలీదు, వస్తే చాలా సంతోషం. కానీ మరి ఎందుకు పెంచుతున్నారమ్మా మరి ఇంత చెట్టు జాతి అక్కడ భూమి మీద పెరగాల్సింది అనేసి అంటే ఆకుల కోసం అండి. ఆకులు చాలా మెడిసిన్ వాల్యూస్. నాకు తెలియదు, చాలామంది నాకు ఫోన్లు చేస్తుంటారు, అమ్మ మీ దగ్గర లక్ష్మణ ఫలం మొక్క ఏమైనా ఉందా, ఆకులు కావాలి ఎందుకు అని అంటే అది క్యాన్సర్ పేషెంట్స్కి కషాయం తాగుతాము రోజు ఉదయాన్నే ఒక రెండు ఆకులు చక్క నీటిలో మరిగించి ఆ పక్కకు పెట్టేసి వడపోసి ఆ నీటిని తాగితే కీమోలా పనిచేస్తుందటండి. త్రీ మంత్స్ కంటిన్యూగా తాగితే చాలా మంచిదని చెప్పారనమాట. అప్పుడు తెలిసింది నాకు. అయితే నాకైతే మాకు అక్క ఉన్నారు, అనురాధ అక్క ఉన్నారు, వారి దగ్గర ఉంది మొక్క. నాకు చిన్న మొక్క ఇచ్చారనమాట. తీసుకొచ్చి పెడితే ఎంత బాగా పెరిగింది. ఎవరైనా ఫోన్ చేస్తే ఈ ఆకులు ఇవ్వడానికైతే నేను సిద్ధంగా ఉన్నాను, వాళ్ళకి తెలిసి దీన్ని ఎలాగ వాడుకోలేంటో తెలిసి వాడుకుంటానంటే ఓకే. ఇదైతే నా ఆకుల కోసం పెంచుతున్నాను. అలాగే ఈ మొక్క కూడా ఒక మంచి మెడిసినల్ ప్లాంట్, లక్ష్మణ ఫలం అనేది ఇంకా అసలు ఒక అంటే ఒక ఒక దీన్ని ఏంటంటే నేను ఒక ఏం చెప్తాం మనం, ఇవన్నీ దేవతా వృక్షాలు అంటాం కదా మనకి, అంత దేవతా వృక్షాలన్నీ కూడా మన ఆరోగ్యాన్ని పెంచే వృక్షాలేనండి ఆ విధంగా అనమాట. ఇది ఒక దేవతా వృక్షం కింద నేనైతే పెంచుతున్నాను దీన్ని. అలాగే మన వైజయంతి మాల ఇవన్నీ కూడా దేవతా వృక్షాల కింద పెంచుతాం కదా, ఆ విధంగా దీన్ని ఆకుల కషాయం కోసం అయితే లక్ష్మణ ఫలం మొక్కను పెంచుతున్నాను. మీరు కూడా చిన్న కుండీలో పెట్టుకోండి, ఎవరికైనా అత్యవసరమైతే ఇవ్వచ్చు అనమాట. అందుకు నేను ఈ మొక్క పెంచుతున్నాను. కానీ ఒక ఐదేళ్ళకి ఒక ఆవిడకైతే కుండీలోనే ఫ్రూట్ వచ్చిందని చెప్పారు. మనం కూడా వెయిట్ చేద్దాం. ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది, ఇంకో ఇంకొక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కైనా రావచ్చేమో, రాకపోయినా పర్లేదు. ఆకులు ఈ మొక్క మన గార్డెన్లో ఉంది, దీని తాలూకు గాలి ఒకటి మనకు వస్తుంది, అది చాలా చాలా సంతోషంగాను. చూడండి, ఇది కూడా మిస్వాక్, ఇది ఒక మొక్క అండి. ఇది ఇది కూడా ఒక ఔషధ మొక్క, మిస్వాక్ అంటారు. అలాగే స్వీట్ పాన్ పత్తా అంటారు, కిల్లి మొక్క అని కూడా అంటారు. ఇది ఒక చిన్న కొమ్మ ఇలా తీసి స్మెల్ మనం చూస్తుంటే చుట్టుపక్కల కూడా స్మెల్ వచ్చేస్తుందండి, అంత స్మెల్ కిల్లి వాసన వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగుంటుంది అంటే ఆ స్మెల్కి అసలు మనకి ఎక్కడ కిల్లి వాసన వస్తుంది, అన్ని రకాలు కలిపితే ఆ కిల్లి తయారవుతుంది. అవి ఏంటంటే అన్నీ వేస్తారు పాన్ షాప్లోనే. ఇది ఒక ఆకులోనే అన్ని రకాల ఫ్లేవర్స్ కలిపి వచ్చింది ఈ స్వీట్ పాన్ పత్తా అంటారు. అలాగే దీన్ని మిస్వాక్ అని కూడా అంటారు. చూడండి, ఇలా ఆకులతో ఇలా మంచిగా ఇలాగ వస్తుంది అనమాట. రోజుకి ఒక రెండు ఆకులు తిన్నా కూడా మంచిదే. ఇది కడుపులో ఉన్న అలర్జీస్ని, కురుపులు ఏమైనా ఉన్నా కూడా తగ్గుతుందటండి ఇది రోజుకి ఉదయం పూట రెండు ఆకులు తినడం వలన. ఇది ఒకటి మా మెడిసినల్ ప్లాంట్ మా గార్డెన్లోనైతే మేము ఇది కూడా ఇరవై లీటర్ల బకెట్లోనే పెంచాను. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి జీవితాంతం అంత ఉండాల్సిన మొక్కలు కదండి, అందుకు పర్మనెంట్గా మంచి టబ్బులో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఇది కూడాను చక్రవర్తి ఆకుకూర, ఇది ఒక ఆకుకూర అనమాట. ఇది కూడా ఎక్కువ తెలంగాణ రాయలసీమలో ఎక్కువ వాడుతూ ఉంటారు, మన ఆంధ్రాలో తక్కువ. మన గార్డెనర్స్ ఈ వేలోకి వచ్చిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. మనం ఇలాంటి కలెక్షన్స్ అని మనం సంపాదించుకొని మనం పెంచుకొని తినగలుగుతున్నాం సేంద్రియంగా. ఇది ఒక మెడిసినల్ ప్లాంటే ఇది కూడాను. అలాగే చూసారు గుంటగలగరాకు, గుంటగలగరాకు ఈ విధంగా ఉంటాయండి ఆకులు. చిన్న ఫ్లవర్ కూడా అలాగే తెల్లగా వస్తూ ఉంటుంది. ఇది దీన్ని మాత్రం మొక్కల్లో మనకు పుట్టేస్తూ ఉంటుంది. దీని ఏంటి మంచిగా హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. అలాగే దాన్ని ఆకులు ఎక్కువ ఉన్నప్పుడు రుబ్బి తలకు పెట్టుకుంటారు నల్లగా అవ్వడానికి. అదే కాకుండా దీన్ని రోటి పచ్చడి కూడా తినాలటండి. రోటి పచ్చడి చేసుకొని తింటే మంచిది. ఎందుకు అని అనేసి అంటే అది మైగ్రేన్ పెయిన్కి మంచిదటండి. మైగ్రేన్ తలనొప్పికి అదొక ట్రీట్మెంట్ లాగా పనిచేస్తుందట. చక్కగా హెయిర్ ఆయిల్ తయారు చేసేసుకుందాము. అప్పుడప్పుడు వచ్చినప్పుడు కొంచెం కొంచెంగా రోటి పచ్చడి కూడా చేసుకుందాము. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. అదే కాకుండా ఇదిగోండి, ఇది ఇది పువ్వులు పోయిన ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. పిల్లి మీసాల మొక్క అంటారు, కిడ్నీ టీ అని కూడా అంటారు అనమాట. ఇది దీనికి ఇలా పిల్లి మీసాలలాగా వస్తుంది ఫ్లవర్ కానీ ఓపెన్ అయినప్పుడు. పిల్లి మీసాలు ఎలాగుంటాయండి, ఇలా ఉంటాయి కదా అలాగనమాట. ఇదంతా కూడా చూడండి, ఒక చిన్న మట్టి కుండీలో పెట్టుకున్నాను నేనైతే మాత్రం, కొమ్మ కూడా బతికేస్తుంది. ఇదిగోండి ఈ మట్టి కుండీలో ఉందన్నమాట ఈ మొక్క. దీన్ని కూడా కషాయంగా వాడుకోవచ్చు. ఇది కూడా చాలా వ్యాధులకి ఇది ట్రీట్మెంట్ అటండి. ఇది ఇది కూడా పిల్లి మీసాల మొక్కని మీరు ఒకసారి సెర్చ్ చేయండి. పిల్లి మీసాల మొక్క అంటారు, కిడ్నీ టీ అని కూడా అంటారు. దాని కషాయం రోగాన్ని రోజు తాగితే అటండి కిడ్నీ క్లీన్ చేసేస్తుంది అటండి. అంత మంచి గుణం ఉందట దీనిలోని. ఇది కిడ్నీ టీ అంటారు. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ మా గార్డెన్లోని. చాలా సరదాగా చాలా అసలు ఇవన్నీ నాకు చాలా ఇష్టం, ఇవన్నీ సేకరించడం పెంచడం కూడాను. అలాగే ఇదండి, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
పిప్పిలి, పిప్పిలి అంటారు కదా, పిప్పళ్ళు పిప్పిలి అంటారు కదా. ఇది చూస్తే తమలపాకులాగా ఉంటుంది, కానీ ఇది ఒక పిప్పిలి, ఇది ఒక మొక్క. దీని మీద కూడా ఒక ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తున్న ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, చూడండి. ఈ విధంగా తీగ జాతి అనమాట ఇది. ఇలా తీగలు పెరుగుతూ ఉంటుంది. పూర్వం దీనికి కాయల్లాగా వస్తుందండి, దీనికి రాలేదు, చిన్న చిన్న కాయల్లాగా వస్తుంది, పిప్పళ్ళు వస్తాయి అనమాట. పిప్పిలి పళ్ళు అంటారు అవి. అవి వస్తే వాటిని కూడా మనం మంచిగా వాడుకోవచ్చు. అలాగే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. ఈలోగా ఆకులు కూడా వాడుకోవచ్చు అండి. ఈ ఆకులు చూసారా, అసలు తమలపాకుని దీనికి అసలు ఒకేలాగా ఉంటుంది అనమాట. తమలపాకి దీనికి ఒకేలాగా ఉంటుంది. దీన్ని కూడా మనం రసంలోని కషాయంలో కషాయం చేసుకొని తాగొచ్చు, రసం చేసుకొని తాగొచ్చు. అలాగే ఇంకా దీన్ని ఏంటంటే చారులో కూడా వేసుకోవచ్చు అటండి, చారులో కూడా వేసుకోవచ్చు. కొంచెం మిరియం ఫ్యామిలీ అనమాట ఇది, మిరియాల తాలూకు ఫ్యామిలీ ఆ మొక్క ఇది. ఇది ఇది పిప్పిలి, ఇది ఒక ఔషధ మొక్క అండి. అలాగే చూస్తారు మా గార్డెన్లో అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్క లైన్లో ఒక్కొక్కటి, ఒక్కొక్క లైన్లో ఒక్కొక్కటి, ఆ విధంగా నేనైతే మాత్రం కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇదిగోండి ఇది కామంచి, ఇది కూడా ఒక ఔషధ మొక్క. షుగర్ పేషెంట్లకి ఇది ఒక వరము. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఉన్నాయి షుగర్ పేషెంట్లు తినాల్సినవి అన్ని చేదాకులేనండి. నేలవేమో అవన్నీ అనుకున్నాం కదా చేదాకులు, కానీ ఇది మాత్రం చిన్న పళ్ళు, చిన్న చిన్న బ్లాక్గా వస్తాయి పళ్ళు. ఇదిగోండి ఇలా వస్తుంది ఫస్ట్, ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇది బ్లాక్గా మారితే పచ్చివి అనమాట, ఇవి ఇంకా బ్లాక్గా మారాలి. ఇదిగోండి దీని పువ్వులు ఈ విధంగా ఉంటాయి. పువ్వులు చూసారు, చిన్న చిన్న పువ్వులు ఎంత క్యూట్గా ఉన్నాయి ఈ పువ్వులు. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట పువ్వులు. ఇది చిన్న చిన్న పువ్వులతోని చిన్న చిన్న పళ్ళతోని మంచిగా పెరుగుద్ది. కామంచి మొక్క అంటారు దీన్ని. ఆ పళ్ళు తింటే మనకు షుగర్ కంట్రోల్కి వస్తుంది అనేసి చాలా మంచిది. అలాగే ఈ ఆకుకూర కూడా వాడు, ఈ ఆకుకూర పప్పులో వేసుకోవచ్చు, దీన్ని రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఈ ఆకు దీన్ని ఆకుకూరగా వాడుకుంటాము, దీన్ని పళ్ళు కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా దీన్ని కూడా మనం ఒక మెడిసినల్ ప్లాంట్గా దీన్ని గార్డెన్లో పెంచుకుంటే చాలా మంచిది. ఈ పళ్ళన్నీ కూడా మనకు తెలియకుండా ఒకసారి గాలి పడిపోయి విపరీతం గార్డెన్ అంతా కూడా ఈ కామంచి మొక్కలు పుట్టేస్తూనే ఉంటాయండి. నేను గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇచ్చేసాను నేను. ఈ విధంగా మనకైతే మెడిసినల్ ప్లాంట్స్ అయితే ఇంక ఈ అడుగు మామిడి ఇవన్నీ కూడా, అడుగు మామిడి కూడా ఒక మెడిసినల్ ప్లాంట్ అంటాను. ఎందుకంటే సంవత్సరం మొత్తం ఇవి మనకు వాడుకోవడం వల్ల మనకు మంచిగా ఇమ్యూనిటీ ఉంటుంది. అడుగు మామిడి టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకునే మొక్క ఇది కూడా. మనకేంటంటే సంవత్సరం మొత్తం మనకు రోటి పచ్చళ్ళకి, పప్పులోకి లేదా డైరెక్ట్గా సరదాగా తినేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన గార్డెన్లో ఇది ఒక ఔషధ మొక్క అండి. ఇది పాండవ బత్తి అంటారు దీన్ని. పాండవులు వనవాస టైంలో దీన్ని ఒత్తిగా వాడారు అనేసి చెప్తూ ఉంటారు. అంటే ఈ ఆకుని ఇదిగోండి, ఈ ఒక్క ఆకుని మనం నూనెలో ప్రమిద మనం మనం దీపం వెలిగించాలంటే ఏం చేస్తాం, నూనె పోసి ఒత్తి వేస్తాము. ఆ ఒత్తి వేయకుండా ఒత్తికి బదులుగా దీన్ని వేసి ఈ చివర అంటించినా వెలుగుతుంది, లేకపోతే ఇలా వేసి ఇక్కడ అంటించినా కూడా చక్కగా వెలుగుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది కొమ్మ, చిన్న కొమ్మ పెట్టినా కూడా మంచిగా బతికేస్తుంది. దీన్ని కూడా సాయంత్రం పూట దీపం, కార్తీక మాసాలు కంపల్సరీ మా గార్డెన్ చాలామంది వచ్చి ఆకులు పట్టుకెళ్ళేవారు దీపం పెట్టుకుంటామని. అంటే చలికాలంలోని ఎక్కువ వాతావరణం కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా మంచుకి వాటికిను. ఈ దీపం సాయంత్రం పూట గుమ్మం దగ్గర పెట్టుకోవడం వల్ల లోపలికి దోమలు రావు అనేసి చెప్తూ ఉంటారు. దోమలు రావు, అది ఓకే. అది కాకుండా మనకి ఇంట్లోని హాల్ మధ్యలోని దీపం మనం వెలిగించి పెట్టామంటే ఇంతలాగా ఒక మెడిసిన్ లాగా ఒక స్మెల్ రిలీజ్ అవుతుందండి, ఒక స్మోక్ రిలీజ్ అవుతుంది. అయినప్పుడు ఆ పొగ, పొగ అంటే పొగ ఏం వచ్చేది స్మెల్, మనం అగరబత్తి పెడితే స్మెల్ ఎలాగ వస్తుంది, అలాగనమాట. ఒక స్ప్రే చేస్తే స్మెల్ వస్తుంది, దీపం వెలిగించినప్పుడు ఒక స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ మనకు పీల్చడం వల్ల, ఆ వాసన పీల్చడం వల్ల మనకి ఊపిరితిత్తులు అన్నీ క్లీన్ అవుతాయి అనేసి అంటారనమాట. ఏదో ఒకరోజు దీపం పీల్చడం వల్ల క్లీన్ క్లీన్ అయిపోదండి. రోజు ఇవన్నీ కూడా మనం ఒక సాధనం కింద చేసుకుంటే మాత్రం మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది, మన గార్డెన్లోనే ఉంది, మనలోనే ఉంది అనేసి ఇవన్నీ కూడా భగవంతుడు మీ ఆరోగ్యాన్ని మీరే మెరుగుపరచుకోండి, మీ హాస్పిటల్స్ అక్కర్లేదు, ప్రకృతిలో మీకు అన్నీ ఇచ్చాను అన్నట్టుగా భగవంతుడు మాకు ప్రతి సమస్యకి పరిష్కారం మనకు మొక్కల్లో ఉందండి. కాదు ఇప్పుడు ఆ మొక్కలు దూరం అయిపోయినాయి, హాస్పిటల్ దగ్గర అయిపోయినాయి. ఈ విధంగా ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. దీని పేరు పాండవ బత్తి అండి. కొమ్మతో కూడా బతికేస్తుంది. అలాగే దీని విత్తనాలతో కూడా ఏదో చేస్తారండి. దీని పువ్వులు విత్తనాలు కూడా వస్తాయి కదా, నాకైతే తెలియదు. ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే ఈ విత్తనాలు ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి. ఈ విత్తనాలతో ఏమైనా మీరు చేయ చేయడం తెలిస్తే మాత్రం నాకు చెప్పండి, నేను నాకు తెలియదు. పువ్వులైతే ఈ విధంగా వస్తుంటాయి అన్నమాట. అదేవిధంగా ఇది ఒక ఒక చెట్టు జాతి అవిసె. ఇదిగోండి దగ్గరగా చూడండి అవిసె. ఇది మరి తెల్ల అవిసె అవుతుందో ఎర్ర అవిసె అవుతుందో పువ్వు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇది ఒక అవిసె మొక్క. ఇది కూడా ఒక ఆకుకూరలాగా వాడుకోవచ్చు, పప్పులోకి వేసుకోవచ్చు. కార్తీక మాసంలో తప్పనిసరిగా దీన్ని తినాలి అనేసి అయితే మాత్రం చెప్తూ ఉంటారు కదా. దీన్ని ఎందుకు తిన కార్తీక మాసంలోనైనా తినాలంటే ఒక కార్తీక మాసంలో తినాలి తప్ప మరి ఇంకెప్పుడు తినకూడదని కాదండి. అంటే అప్పుడు అలవాటు చేస్తే కనీసం మధ్య మధ్యలో వాడతారని మా పెద్దవాళ్ళు ఆ విధంగా పెట్టారు. దీన్ని ఎప్పటికప్పుడు మనం తినాల్సిన మొక్క. దీంతో నేనైతే కారపొడిని తయారు చేసుకున్నాను, మల్టీవిటమిన్ పౌడర్ తయారు చేసి అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం రీసెంట్గా ఈ ఆకులను శుభ్రంగా ఆరబెట్టి జీలకర్ర ధనియాలు అన్నీ వేసి మనం కారపొడాలు చేసుకుంటాం కదండి, కందిపప్పు మినపప్పు ఏదైనా వేసుకున్న ఆ విధంగా దీన్ని కారపొడి ఇడ్లీ కారం తయారు చేసుకున్నాను. ఇది పప్పులో వేసుకోవచ్చు. అలాగే దీని విత్తనం ద్వారా నేనైతే మేళాకి వెళ్ళినప్పుడు విత్తనాలు తెచ్చి పెట్టాను, మంచిగా పుట్టింది. చెట్టు కింద అయితే విపరీతం పెద్ద చెట్టు అయిపోయిందండి. చెట్టు అయిపోద్ది, అయిపోయిందంటే ఆ చుట్టుపక్కల అంతా కూడా ఒక మంచి ఎయిర్ ప్యూరిఫైయర్ మనం ఒక మిషన్ పెట్టినట్టే అనమాట. అంత మంచిది ఇది. ఇది కూడా ఒక ఔషధ మొక్క. అంత పెద్ద మొక్కను మనం చిన్న దాంట్లో బంధించి పెంచుతున్నాము. ఒక ఇదిగోండి సిమెంట్ కుండీలో పెట్టాను నేనైతే మాత్రం. అంటే ఎప్పుడు కూడా దీన్ని ప్రూనింగ్ చేయాలి. మనకు ఓన్లీ దీని ఆకుల కోసమే కదా, దీని కాయలు పళ్ళు కాసు కోసం కాదు కదా. అది ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేస్తూ ఉంటే చిన్న మొక్కగానే ఉంటుంది. ఆ ఆకులు మాత్రం మనం యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిది. దీన్ని ఆకుకూరగా వాడుకోండి, చాలా రోటి పచ్చడి కూడా చేసుకోండి, కారపొడి కూడా చేసుకోండి, చారులో కూడా రెండు ఆకులు వేయండి. ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చారు ఎప్పుడు ఉట్టి చేయకూడదు. మన గార్డెన్లో మునగాకులు ఏవో ఒకటి అవన్నీ కూడా మంచిగా వేసి వాడుకోవాలి. సో ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది. మా గార్డెన్లో మెడిసినల్ ప్లాంట్స్ కొన్ని మీకు పరిచయం చేస్తాను అనుకుంటున్నాను. అలాగే మీ గార్డెన్లో ఈ మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ మీరు వాడుతున్నారా? వాడితే మాత్రం మీ అంత అదృష్టవంతులు మరొకరు లేరండి. మీ ఇంటికి మీరే ఒక మనకి ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యాన్ని కాపాడే ఒక డాక్టర్ అయిపోయినట్టే మీరైతే మాత్రం ఎన్ని ఆహారంలో ఇప్పుడు ఎన్ని చేర్చుకోవడం వలన. అంటే ఒక ఒకే రోజులో ఎన్ని మార్పులు ఏమి జరిగిపోయి కొన్ని రోజులకు మనకి రిజల్ట్ తెలుస్తుంది, ఆ హ్యాపీనెస్ తెలుస్తుంది, ఆ ఆరోగ్యం, ఆ హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకి కొద్ది కొద్దిగా మనకి బాడీలో మార్పులు కూడా తెలుస్తాయండి. తప్పనిసరిగా వాడండి. ఇవన్నీ కూడా మనకు ప్రకృతి అమ్మ ఇచ్చిన, భగవంతుడిచ్చిన ఒక ఔషధాలండి, ఔషధ మొక్కలు.
అద్భుతాలు అనమాట ఇవన్నీ కూడా. చక్కగా వాడుకుందాం, ఆరోగ్యంగా ఉందాం, మంచిగా గార్డెనింగ్ చేద్దాం, ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించేద్దామండి. ఇంకెంతకన్నా మనకి ఇంకేం కావాలి? ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చిందని నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.